హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే వచ్చేసాం. ఎవరి కొలత అయితే వాళ్ళకి ఇచ్చేసారు, ఎవరి పనులు అయితే వాళ్ళు ఉన్నారు. ఇంకా టిఫిన్ అయితే చేయలేదు, తవ్వుతా ఉన్నారు. ఈ వరమ్మ ఆంటీ ఏంటియో పట్టుకొని చూస్తూ ఉంది. హాయ్ వరమ్మ ఆంటీ, ఏంటమ్మా ఈ అలా చూస్తున్నావు?
హాయ్. ఇక చామదుంపలు అంటారండి, అందుకని చూస్తా, మొక్కలు చూస్తున్నాం.
ఇట్లేమంటారు? ఆహా, ఈ చాందుంప మొక్కలు చూస్తున్నారు. మనం వేసుకుంటే బతుకుతాయి అవి? అవి గెడ్లేనా?
బతుకుతాయి గడ్డలు, గడ్డలే
అట్లానే ఉంటాయా లేకుంటే చాలా అవుతాయి అవి?
చాలా అయితే పెద్ద అంచులాగా వస్తాయి, పెద్దగా అయితే పసుపు గడ్డలాగా బాగా వస్తాయి.
ఆహా, బాగా వస్తాయి. లక్ష్మి టిఫిన్ చేసేవారా?
హాయ్ అక్క. ఏం చేయలేదక్క, శనివారంగా.
ఆహా, ఇవాళ అయితే ఒక్క పొద్దు ఉంటావు. ధనమ్మక్క
హాయ్ రాణి.
టిఫిన్ చేసావా?
చేయలేదమ్మా, చెయ్యాలి.
చెయ్యాలి. తెచ్చుకున్నారా మరి?
తెచ్చుకున్నా.
అప్పారా అంకులు, అప్పారా అంకులు, ఏం పెట్టింది ఇవాళ మా ఆంటీ?
ఏం పెట్టలే ఇంకా.
ఏం ఇంకా పెట్టలేదు, తెచ్చింది అసలా?
పెట్టినాను ఇక.
ఇవాళ పెట్టనంటుందా? వాళ్ళు ఎట్టాగా ఒక పొద్దు ఫాస్టింగ్ ఉంటున్నారు కనుక నీకు కూడా నేను పెట్టనందా?
పెట్టినాను.
అయ్యో అట్టయితే ఎట్ట అంకులు. హాయ్ శైలా, టిఫిన్ తెచ్చుకున్నావమ్మా?
హాయ్ అక్క. తెచ్చుకున్నాను అక్క.
పిల్లలకు సెలవులు ఇచ్చారుగా.
సెలవులు ఇచ్చారు
దుర్గా భవాణి హాయ్ రా.
అక్క. హాయ్ అక్క.
ఏంట్రా పౌడుచుకునే పని మీదే ఉన్నావు?
ఇవాళ చూడంత కష్టం,
కష్టం వచ్చిందా? బాగా మెరకున్నది వచ్చింది కదా, వాళ్ళల్లో కలపాలిగా నువ్వు. ఈ మెరకంతా తవ్వాలి.
బొబ్బలు
బొబ్బలు వచ్చినాయా? తప్పదులేరా, ఇవాళ ఒక్కరోజేలే. హాయ్ రా అనురాధా, టిఫిన్ చేసావమ్మా?
హాయ్ అక్క. చేయలేదు ఇంకా,
చెయ్యాలి. తెచ్చుకున్నారమ్మా?
వేసుకొస్తాండి అబ్బాయి.
ఆహా. సీతారాం పిన్నా టిఫిన్ చేసావా?
అమ్మ చేయలేదు ఇవాళ,
చేయలే. తెచ్చుకుంటున్నారా?
తెచ్చుకున్నా.
మనం చాలా రోజులు అవుతుంది కదా వీడియో తీక. లక్ష్మి టిఫిన్ చేసావమ్మా?
చేయలేదక్క, తెచ్చుకోవట్లే.
తెచ్చుకుంటున్నారా? ఏ ఎందుకని పదింటి దాకా అంతే ఉంటారా? లక్ష్మి నువ్వమ్మా?
చేయలేదక్క,
చేయలే. తెచ్చుకుంటున్నారా?
తెచ్చుకోవట్లే.
తెచ్చుకోవట్లా, ఆదా చేస్తున్నారనమాట. చేయండి. హాయ్ రాధా పిన్నా, టిఫిన్ చేసావమ్మా?
హాయ్ అమ్మ. చేయలేదురా.
నువ్వు తెచ్చుకుంటున్నావా ఒక పొద్దా?
ఒక్క పొద్దు లేదు, ఏం లేదు, టైం లేదు, తెచ్చుకోలేదు.
తెచ్చుకోవాలా. ఒక్క నిమిషం ఉండండి అమ్మా. హాయ్ ఈశ్వరి, టిఫిన్ చేసావమ్మా?
హాయ్ రాణి. చేయలేదు.
చేయలా. జనాలక్ష్మి ఆంటీ టిఫిన్ చేసావమ్మా?
ఏడమ్మా టిఫిన్ చేయాలా ఏం చేయాలి?
టిఫిన్ చేయలే, ఏం చేయలే. పొద్దున్నే బట్టకొస్తుంది ఐదు కాకతలకే ఏం టిఫిన్లు చేస్తాం అంటున్నారా? భాగ్యలక్ష్మి టిఫిన్ చేసావమ్మా?
హాయ్ రాణి. చేయలేదమ్మా,
ఇంకా
ఏం చేయలేదు.
ఏం చేయలే. ఏ డబ్బులు లేవా?
లేవు, డబ్బులు పడితేనే మళ్ళీ
మళ్ళీ డబ్బులు పడితే మళ్ళీ బోండాలు ఇడ్లీ పూరి తెచ్చు తెస్తారు.
బోండాలు, మైసూరు బోండాలు, ఉల్లిపాయ అట్లన్నీ వస్తాయి.
అవునా?
డబ్బులు పడంది
లక్ష్మక్క నువ్వు తినలేదా? డబ్బులు పడితేనే గవర్నమెంట్ వాళ్ళు ఎత్తేనే తింటారా, లేకపోతే అప్పుడు దాకా వస్తేనా? వామ్మా. హాయ్ లక్ష్మదనా, ఏమ్మా నువ్వు వాళ్ళతో పాటేనా?
మేము తినలే.
వాళ్ళు తింటే నువ్వు కూడా తింటావు, లేకపోతే లేదు.
తింటాం
హాయ్ సత్యావతి అమ్మ, టిఫిన్ చేసావా?
హాయ్. చేయలా చేయలా
వీళ్ళతో పాటేనా లాంటి తెచ్చుకుంటారా?
తెచ్చుకోవడమే.
తెచ్చుకోవడమే. శాఖరక్క టిఫిన్ చేసావా?
చేసామమ్మా.
చేసావా?
చేయలే చేయలే
చేయలేదు. చేసావమ్మా అంటున్నావుగా.
చేయలేదమ్మా, చేయలేదురా.
హాయ్ కృష్ణవేణక్క, టిఫిన్ చేసావా?
తెచ్చుకుంటున్నావు ఇప్పుడే.
ఇప్పుడే తెచ్చుకుంటున్నారు. హాయ్ పార్వతి, టిఫిన్ చేశారమ్మా?
అక్క చేయలేదక్క.
తెచ్చుకోవాలా?
నువ్వు తిన్నావా?
పంపించారా మనిషిని?
నువ్వు తిన్నావా?
వామ్మ మా చెల్లి చూడు, అందరూ ఒక్కళ్ళన్నా అక్క నువ్వు తిన్నావా అని అడిగారా?
తిన్నావా అన్నా.
ఎవ్వరు అడగల. మా చెల్లి చూసారా, టిఫిన్ నువ్వు చేసావా అక్క అని అడిగింది. పద్మాంటి లాక్కునే పని మీదే ఉన్నావు, ఇటు చూడమ్మా మాకెళ్ళి.
లాక్కునే పనే నా పని.
తిన్నావా టిఫిను?
టిఫిన్ చేయలే.
తెచ్చుకుంటున్నావా?
తెచ్చుకుంటున్నా ఇప్పుడు. అమ్మే తేవాలి, మేము తినాలి.
తినాలి. హాయ్ లక్ష్మి, టిఫిన్ చేసావమ్మా?
తేవాలి.
తెచ్చుకోవాలి.
నువ్వు చేసావా?
నేను ఇంకా చేయలేదమ్మా, నాకు కూడా తెచ్చుకోవాలి, తినాలి.
నీకు కూడా తెచ్చుకోవాలి, తినాలి.
ధనం పిన్నా టిఫిన్ చేసావమ్మా?
అమ్మా చేయలేదమ్మా.
తెచ్చుకుంటున్నారా?
తెమ్మన్నా పిల్లోని.
ఆహా. సీతమ్మ ఆంటీ
అమ్మ అందరం అదే బడి, పొద్దున్నే ఆరు ఆరింటికి వస్తున్నాం,
అందరూ అదే బడి.
అందరం అదే బడి.
ఏడవుతున్నాయి టిఫిన్లు.
అవునవును, అవ్వవు అంతే, ఇంటికాడ ఉండే వాళ్ళకి మళ్ళీ పని.
పిల్లలు తెమ్మంటుంది.
ఆదిలక్ష్మి టిఫిన్ చేసావమ్మా?
చెప్పక్క. చెయ్యాలక్క.
చేయాలి. పెద్ద పెద్ద పెడలు వస్తున్నాయి కదా ఇవాళ.
పెట్ల దిగలేక అల్లాడు.
ఒక్కొక్కళ్ళకి ట్రక్కు ట్రక్కు మట్టి అనమాట. బాగా చేస్తున్నారు.
మా ట్రక్ అయిద్ది చూడు.
అవునవును. పెన్నలక్ష్మక్క టిఫిన్ చేసావమ్మా?
హాయ్ అమ్మా. చేయలే ఇంకా.
నువ్వు కూడా తెప్పించుకుంటున్నావు వాళ్ళతో పాటు? ఒక్కళ్ళు ఇద్దరు అడిగారు నువ్వు చేసావా అని. కనుమ వాళ్ళు మట్టుకి మేస్త్రి తింటే తినకపోతే అని అనుకుంటున్నారు.
నువ్వు చేసావమ్మా?
ఒక్క రోజన్నా తెచ్చిపెట్టారే.
తెచ్చిపెడితే ఇప్పుడు తిను.
ఇప్పుడు నేను అడిగాక
తేలేదుగా మరి, తెచ్చినా తెచ్చాము.
తెచ్చినాక రమ్మని అడుగుతారు. పర్లా, మీరు బాగానే దోతున్నారు, మట్టి బాగానే వెళ్తుంది. రేపు వీడియోలో కలుద్దామండి. Bye bye.